Praise the Lord. ఈ సమయంలో బైబిల్ గ్రంథం నుంచి ఒక వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట అరవై ఐదవ వచనం. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. దేవునికి స్తోత్రం. నా దేవుని పిల్లరా, ఆయన ధర్మశాస్త్రాన్ని మనం ప్రేమించినప్పుడంట మన జీవితంలో ఎంతో నెమ్మది కలుగుతుంది అని ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. చూడండి దేవుని పిల్లరా, మన ఆత్మీయతలో కొందరిని గమనించినప్పుడు కొందరు నెమ్మది లేని జీవితాల్లో కనబడుతుంటారు. కొందరికి అన్ని సకల సౌకర్యాలు ఉంటాయి. లోకంలో ఆస్తి, అంతస్తు, డబ్బు, బంగారం అన్నీ ఉంటాయి. కానీ వారి జీవితంలో నెమ్మది లేని పరిస్థితులు మనకు కనబడుతుంటాయి. అలాగే మరికొందరిని మనం గమనిస్తే ఏమీ లేని పరిస్థితిలో ఉంటారు. వారు ఒక పూట కష్టపడి మరి ఆ పూట తినే పరిస్థితిలో ఉంటారు. అలాంటి వారు కూడా నెమ్మది లేని జీవితాలు మనకు కనబడుతుంటాయి. ఎందుకు అలాంటి పరిస్థితిలో వారు ఉంటారంటే వారి జీవితంలో దేవుని వాక్యం లేదు కాబట్టి వారు నెమ్మది లేని పరిస్థితిలో మనకు కనబడుతుంటారు. చూడండి దేవుని పిల్లరా, ఎప్పుడైతే మన జీవితంలో దేవుడి వాక్యం ఉంటుందో అప్పుడు మన జీవితంలో నెమ్మది అనేది మన జీవితంలో నివసిస్తుంది. అలాగే మనం బైబిల్ గ్రంథంలో గమనిస్తే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం యాభై వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవునికి స్తోత్రం. చూసారా దేవుని పిల్లరా, మన బాధలో ఆయన వాక్యమే నెమ్మది కలిగిస్తుందంట. కనుక మన జీవితంలో ఆయన వాక్కును ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి. మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆయన మాటని మన హృదయ తలంపుల ఆలోచనలు స్థిరపరచుకొని ఆయన వాక్యానికి అనుగుణమైన జీవితాన్ని మనం ఎప్పుడు జీవిస్తామో అప్పుడు దేవుడు మన జీవితంలో తప్పకుండా నెమ్మది అనేది ప్రసాదిస్తాడు. అలాగే మనం బైబిల్ గ్రంథంలో గమనిస్తే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ముప్పై వచనంలో, నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వినుచుండగానే మన జీవితంలో కూడా దేవుడు వెలుగును ప్రసాదించును గాక. ఆమేన్. నా దేవుని పిల్లలారా, దేవుడు ఆయన వాక్కు ద్వారా మన జీవితంలో వెలుగు ప్రసాదిస్తాను అని ఈ వాక్కు ద్వారా తెలియపరుస్తున్నాడు. అలాగే తెలివి లేని వారికి తెలివి కలిగించును, తెలివి లేని వారికి కూడా తెలివినిస్తాను అని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఈ రోజుల్లో మనకు ఎదురయ్యే ప్రతి సమస్య, ఇరుకులు, ఇబ్బందుల నుంచి మనం ఏ విధంగా బయటికి పడాలి, ఏ విధమైన పరిష్కారం మనకి దొరుకుతుంది? లోకస్తుల దగ్గరికి వెళ్ళి మనం పరిష్కారాన్ని అడుగుతుంటాం. అలా కాదు దేవుని ప్రియులారా, మనం దేవుని యొద్ద వచ్చి ఆయన వాక్కును మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో, ఆయన మాటను విని ఆయనకు అనుగుణమైన జీవితాన్ని ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ఆయన జ్ఞానము మనకు ప్రసాదిస్తాడు. ఆయన వాక్కు ద్వారానే మనకి తెలివిని ప్రసాదిస్తాను అని ఈ వాక్యం ద్వారా దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. ఏ విధమైన సమస్యను ఎలా తప్పించుకోవాలి, మరి అలాగే ఏ విధమైన పరిస్థితిలో ఎలా సముచితమైన జ్ఞానము కలిగి మనం ఆత్మీయతలో నడవాలి, ఏ విధంగా మనం ప్రార్థన చేయాలి, మన ఆత్మీయతలో ఏ విధంగా మనం బలపడాలి, అనేకమైన జ్ఞానం, అనేకమైన పరసంబంధమైన జ్ఞానముతో దేవుడు మనల్ని నింపుతాడు. ఎప్పుడు అంటే ఆయన వాక్కును మన హృదయాల్లో నింపుకొని ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని మనం జీవించినప్పుడు. దేవునికి స్తోత్రం. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. అలాగే మనం బైబిల్ గ్రంథంలో గమనిస్తే యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనంలో, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ దేవుని ప్రియులారా, ఈ వాక్యం ద్వారా దేవుడు ఏం తెలియపరుస్తున్నాడంటే, మనము మన మనస్సుని ఆయనకి దగ్గరగా జీవించినప్పుడు మనల్ని, మన హృదయాలను పూర్ణశాంతి గలవానిగా దేవుడు మారుస్తాను. ఎందుకంటే మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నాము గనుక. కాబట్టి దేవుని ప్రియులారా, మనం ఎప్పుడు కూడా దేవునికి దగ్గరగా జీవించడానికి ప్రయత్నించాలి. ఆయన తప్పకుండా మన మన హృదయాలను పూర్ణ శాంతితో నింపుతాడు. మన జీవితంలో శాంతి అనేది దేవుడు ప్రసాదిస్తాడు. అలాగే మనం గమనిస్తే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనం గమనిస్తే, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకంలో ఇచ్చే శాంతి కాదు కానీ నా శాంతినే మీకు అనుగ్రహిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూసారా దేవుని పిల్లలు, దేవుడు ఎంత ప్రేమస్వరూపో, మన ఎడల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఆయన పరిపూర్ణమైన శాంతిని మనకు అనుగ్రహిస్తాను అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. లోకంలో శాంతి లేదు కాబట్టి లోకమిచ్చు శాంతి నీ కాదు కానీ నా శాంతినే మీకు అనుగ్రహిస్తానని స్పష్టంగా ఈ వాక్కు ద్వారా తెలియపరుస్తున్నాడు. గనుక దేవుని ప్రియులారా, దేవుడు మన జీవితాలను కూడా ఆయన పరిపూర్ణమైన శాంతితో నింపి మన జీవితాలను ఫలభరితంగా మార్చునుగాక. ఈ చిన్న వాక్కును దేవుడు దీవించునుగాక. ఆమేన్.